ఎగ్జాక్ట్గా రాత్రి మనము వేసినటువంటి అంచనా 100% నిజమైంది.
అన్న నమ్మవా
అసలు అప్పటి ఈవో ధర్మారెడ్డి గారు ఏం చెప్పారు పోలీసులతో, సిట్టు విచారణలో ఏమేమి ప్రశ్నలకి ఏమేమి సమాధానాలు ఇచ్చారు అనేది మనం అంచనా వేసి చెప్పినదే ఈ దినంలో కూడా వేశారు. ఈయన ఎలా సమాధానం చెప్పారు ఈ ప్రశ్నలకి అని. పైగా కేసు విషయంలో కూడా వాళ్ళు ఉటంకించినటువంటి తీరు చూడండి. తిరుమల
మనం డ్యామేజ్
లడ్డూకు వాడే నెయ్యిలో కల్తీ సరఫరా అనే పదం వాడారు. అంతేగాని కల్తీ అయినవి వాడారు అనే పదాన్ని కూడా వాడల.
తిరుపతి బస్ ఛార్జ్ విజయవాడలో బస్ ఛార్జ్ 1000 రూపాయలు, 2000 500
ఈరోజు స్టోరీ చూడండి మీరు. అంటే రాబోయే రోజుల్లో పరిణామాలని ముందుగానే ఊహించారా లేదా అనేది పక్కన పెడితే, నిన్నంతా హడావిడి చేసినాయి కదా 2-3 ఛానల్స్.
అట్లా ఇచ్చేస్తారు. మీరు ఎవరైనా కావాలి, ఈ శుక్రవారంలో ఉన్న నమ్మకండి, నాకు ఒకవేళ మీరు 1000 రూపాయలు అడుగుతారు కదా, మీ జేబులో 100 నేను మాత్రం 10 మంది అని చెప్పాను.
ఏదో ధర్మారెడ్డి ఏదో అప్రూవర్ అయిపోయాడు, ఏదేదో చెప్పేసాడు. ఆ దెబ్బతో ఇక సుబ్బారెడ్డి గొణుకు ప్రారంభమైంది, సుబ్బారెడ్డి గురేస్తారు.
లేనప్పుడు మాత్రం నేనే తప్పు.
ఇంతే ఉంటాయి వీళ్ళు తమ్మునైల్స్. ఏం ఎవడో ఒకటి చూస్తాడు కదా, ఈ 1,00,000 మంది చూస్తే చాలు, రేపొద్దున ఇంకో 1,00,000 మంది చూస్తారు, ఆ తర్వాత ఇంకొక 1,00,000 మంది.
మరి మరి బాధపడాలి. ఈ నెల 15 మ్యాక్సిమం కస్టమర్ మననే
అంటే మొదటిసారి చూసిన 1,00,000 మంది మళ్ళీ మన ఛానల్కి రాకపోయినా పర్వాలా, వేరే 1,00,000 వాళ్ళు వస్తారు అన్నట్టు. వాస్తవానికి అక్కడ అడిగిన ప్రశ్నను మనం అంచనా వేసింది ఇదే.
ఇది 10 మంది కావాలి,
నేను తప్పు చేస్తే వాళ్ళు చేసినట్లే కదా అనేది హెడ్డింగ్ పెట్టుకుని తరించారు కదా.
రక్తం 500
ఆయన వాస్తవానికి సిట్ వాళ్ళు ఏమడిగారు, టెండర్ నిబంధనల్ని అసలు ఫస్ట్ లైనే, ఈ పత్రిక తాలూకు ఫస్ట్ లైనే, అప్పటిలో నెయ్యి కొనుగోలులో కీలకంగా వ్యవహరించిన అట.
మినిమం గంట సేపు ఎయిర్పోర్ట్ పోయిస్తే సాయంత్రం పూట నేను ఎయిర్పోర్ట్ పోయిస్తే 1000 రూపాయలు. ఇప్పుడు డేలో 700, 700, నైట్ 1000 రూపాయలు.
నెయ్యి కొనుగోలులో ఈవో కీలకంగా ఎందుకు వ్యవహరిస్తాడు? కొనుగోలు కోసం ఒక కమిటీనో లేకపోతే ఇంకోటో ఉంటుంది, వాళ్ళందరూ కలిసి కీలకంగా వ్యవహరిస్తారు.
నైట్ డబుల్ నైట్ పోయినామనుకో, 8 తర్వాత 1000 రూపాయలు.
పైగా టెండర్లు పిలిచిన దాన్ని కీలకంగా వ్యవహరించడం ఏముండదు. టెండర్ నిబంధనల రూపకల్పనలో మీరు కీలకంగా ఉన్నారా అని అడిగితే అది సహేతుకంగా ఉంటుంది. ఇక్కడ తార్కికత, సహేతుకత, రీజనింగు, లాజికల్గా మాట్లాడాలి.
12 వరకు 1000 రూపాయలు గంట 2 గంటల వరకు 1000 రూపాయలు.
ఆ ప్రశ్న తప్పు.
8 నుంచి 9 తర్వాత
మీరు టెండర్ నిబంధనలు ఎందుకు మార్చారు? టెండర్ నిబంధనలు మార్చటాలు ఉండవు.
2000.
ఎప్పటికప్పుడు టెండర్లు పిలిచేటప్పుడు నిబంధనల్ని కోట్ చేస్తారు. ఇప్పుడు మెడికల్ కాలేజీలకు సంబంధించే మనం చాలా రోజుల క్రితం ఒక వీడియో పెట్టాం. ఆ టెండర్లు నిబంధనలు డ్రాఫ్ట్ చేయటంలోనే మన తెలివితేటలన్నీ బయటపడతాయని మన వీడియోలు చూసే చాలామంది ఇప్పుడు పెద్ద పెద్ద మేధావుల్లో కూర్చొని మాట్లాడుతున్నారు చర్చాచార కార్యక్రమంలో.
12 గంటలు.
వాళ్ళందరికీ ఆధారం మనమే. ఆ టెండర్ నిబంధనలు డ్రాఫ్ట్ చేయటంలోనే తేడా పెట్టినప్పుడు ఇక మనకు కావాల్సిన వాళ్ళే వస్తారు కదా అని.
అడగలేము.
అలా ఈ టెండర్ ఇంకా అడిగితే మీరు డ్రాఫ్ట్ని ఎవరు రూపకల్పన చేశారు అని అడిగితే నేను చేశానా ఇంకొకళ్ళు చేశారా అని చెప్తారు.
2000 మనం భోజనం పెట్టాము, భోజనం పెట్టాము 15 వరకు అయిపోతుంది. 12 వరకు అయితే మళ్ళీ అవతల డబ్బులు 1500 లెక్కేసి
అది వదిలేసి టెండర్ నిబంధనలు ఎందుకు మార్చారు, ఆ తర్వాత తక్కువ రేటుకే వస్తుందంటే అనో, లేదంటే కల్తీ జరుగుతుందని తెలిసి మీరు ఎందుకు అడ్డుకోలేదు, ఇలాంటి ప్రశ్నలు అడగడం ద్వారా ఏం చేస్తారంటే మేబీ ఎంక్వైరీలో అదొక భాగం అయి ఉండొచ్చు.
అడగచ్చు. కానీ ఏమేనంటే ఇక దెబ్బ వల్ల తగ్గుతుంది. 10 16 మనం అంగట్లో ఏంటి 6 7
నిజంగా వాళ్ళు అడిగారో లేదో కూడా తెలియదు మనకి. బట్ దానికి ఏనేం చెప్తాడు, లేదు లేదు మేమేమీ చేయలేదు, అందరం కలిసి తీసుకున్న నిర్ణయం అది, నేను తప్పు చేశానంటారంటే మిగతా వాళ్ళు కూడా చేసినట్టే కదా అంటాడు.
అన్న నెంబర్ ఉంది ఎంత అన్న?
అంటే అంత మాత్రం చేత తప్పును అంగీకరించినట్ల, తప్పు జరిగినట్టు అంగీకరించినట్ల సెన్స్ ఉండాలా.
మీరు వెళ్తాంటే పంపిస్తాను.
బయటికి మనం బయటికి ఏ భావజాలాన్ని పంపించాలనుకుంటున్నామో అదే పంపిస్తారు, కానీ వాస్తవం వేరుగా ఉంటుంది కదా. మధ్యాహ్నం భోజనానికి బయటికి రాలేదు, సాయంత్రం ఆయన లోపలికే తెప్పించుకొని తిన్నాడు, సాయంత్రం 6 కాగానే కారెక్కి వెళ్ళిపోయాడు, లేకపోతే ఆకాశ మార్గాన్ని వెళ్తాడా ఏంటి? అంటే మనం ఒక 20 లైన్ల వ్యాసం రాయాలనుకున్నప్పుడు ఇలాంటివన్నీ ఫిల్లర్లు అన్నమాట. ఆ సమయంలో ఆయన గుండు చేపించుకొని ఉన్నాడు, ఆందోళనగా కనిపించాడు, వైట్ అంగీకి ధరించి ఉన్నాడు, ఇవన్నీ కూడా ఫిల్లర్లు.
నేను అంటున్నా
అవసరమా?
పిలిచినాను
ఆడొకడు ఉన్నాడు ఒక సన్నాసిగాడు, ఆడంటే సార్ లడ్డు సార్ అనుకుంటూ వచ్చాడంట. ఎటకారం కాబట్టి వాడికేం పని అక్కడ?
చాలా ఎక్కువ
పెళ్ళు మన రెండు బీకి మరీ వెళ్ళాల్సింది, లేకపోతే లడ్డు సార్ అంటే వాళ్ళకి తెలియదా లడ్డు సార్ అని? ఓవర్ యాక్షన్ కాదు.
బస్సులో
ఇక ఈ నిన్నటి విచారణ గురించి మళ్ళీ అవసరమైతే పిలుస్తామని, పిలిస్తే రావాల్సి ఉంటుందని, ఏ అదే పెద్ద ఇదే ఎంక్వైరీకి పిలుస్తారు వెళ్తాడు ఆయన, మళ్ళీ రావాల్సి ఉంటుందని అంటే ఇక్కడితో వదలలేదు తెలుసా అనుకోవటం అనమాట.
1000 రూపాయలకు
ఎవరినైనా పోలీసులు కానీ ఇంకొకళ్ళు కానీ ఎంక్వైరీకి పిలిచినప్పుడు పిలుస్తారు, ఓకే ఈ రోజుతో అయిపోయింది, అయిపోయిందా సార్ అని అడిగితే అయిపోయింది, రేపు రావాలంటే రావాలి ఇలాంటివి చెప్తాడు. అది కూడా పెద్ద వార్త, పెద్ద బ్రేకింగ్, ఫిల్లర్లు ఉరిశిక్ష చేస్తారనమాట వీళ్ళు సుబ్బారెడ్డి గారికి. ఇప్పుడు సుబ్బారెడ్డికి మెడకు చుట్టుకుంది, సుబ్బారెడ్డితో ఆగుతుందా, ఆ తర్వాత ఇంకెక్కడికి వెళ్తుంది? వీళ్ళందరూ అంతిమ లక్ష్యం ఏంటి? జగన్మోహన్ రెడ్డి దగ్గర కూర్చొని ఇవన్నీ చేపించాడు, ఆయనకు బాగా డబ్బులు వెళ్ళి దీంట్లో కక్కుర్తి పడ్డారు. దేవదేవుని నైవేద్యంలో కక్కుర్తి పడిన జగన్మోహన్ రెడ్డి నానా రకాలుగా సెంటిమెంట్ అనే ఆయింట్మెంట్ని రంగరించి పోద్దామని చూస్తున్నారు. సంవత్సరం క్రితమే పూశారు అది, దాని మీద ఆయన ఇయ్యాల్సిన వివరణ ఇచ్చాడు. ఇప్పుడు మళ్ళీ ఏమి ఇచ్చేది ఏం లేదు. కొత్తగా వీళ్ళు చేసిన ఆరోపణలే తప్పు అని వీళ్ళే ప్రూవ్ చేసుకున్నారు కదా. ఇంకా పోయి ఇప్పుడు ఏంటి, అందులో కెమికల్స్ కలిపారు, డాల్డా కలిపారు. ఆ రెండింటికి మీరు ఆరోపించిన జంతువుల కొవ్వు, పంది కొవ్వు, ఇక నోటికొచ్చినట్టు వాగి చచ్చారు కదా. ఆ వాగి చచ్చిన వాళ్ళందరూ ఇప్పుడు ఆ నోటిని దేంతో ప్రాయశ్చిత్తం చేసుకుంటారు? గతంలో మన సనాతన ధర్మంలో ఏదో చేసి ప్రాయశ్చిత్తం చేసుకునేవారట నేలకి మీద. అవి చేస్తారా మరి ఆ పదాలు వాడినందుకు? ఈ డాల్డాలు కెమికల్స్ కూడా సరఫరా చేశారా, వాడారా?
అందరు నా నంబర్ గంటకు 100 రూపాయలు నెలకు
నిజంగానే అది జరిగిందా? ఇది నీకు తెలుసాలి. 2029 దాకా జరుగుతుందా అని కొంతమంది అంటున్నారు. 2029 కాకపోతే 2050 దాకైనా జరగని. కానీ ఇక్కడ మీరు డైరెక్ట్గా ఒక ఆరోపణ ద్వారా ఈ కేసుని మొదలుపెట్టారు. ఆరోపణ తప్పని తేలింది.
నేను మీకు
బోర్డు వాళ్ళందరూ కూడా బాధ్యులే కదా అని ఒకవేళ తప్పే జరిగితే ఈయన అన్నంత మాత్రాన ఈయన అన్నా అనకపోయినా ఆ నిర్ణయం సమిష్టిది, బోర్డు తీసుకున్న నిర్ణయం అని 2020 కాదు, మీరు ఎప్పటి నుంచి చూసినా తిరుమల టీటీడీ బోర్డు నిర్ణయాలు అని హెడ్డింగ్ పెట్టి ఈ దినమే రాస్తుంది కదా. ఈఓ నిర్ణయం తీసుకున్నాడు, చైర్మన్ నిర్ణయం తీసుకున్నాడు, సభ్యులు నిరాకరించారని ఎక్కడా ఉండదు. ఒకవేళ ఉంటే ఏదైనా విషయం గురించి వాగ్వాదం జరిగితే అప్పుడు వార్తలాగా రాస్తారు. వీళ్ళకి అంటే మనం ఎవరినో ఇరికిద్దాము, ఎవడి మీదో బురద చల్లుదాము అనే ఆత్రంలో ఒకవేళ నిజంగా తప్పు జరిగి ఉంటే దానిని బయట పెట్టడంలో చూపించాలి, కానీ దాన్ని అవి వదిలేసేసి ముందు ఆరోపణలు చేద్దాము, సెక్షన్లు పెట్టేద్దాము, తర్వాత నిరూపిద్దామంటే ఎలా? ముందు ఆధారాలు సేకరించేసుకొని ఇదిగో ఇది నిర్ధారణ చేశాము, ఈ టెస్టులకు వెళ్ళాము మేము, ఇలా జరిగింది ఇలా జరిగింది అని ఆ తర్వాత ఆరోపణలు చేస్తే వెంటనే ఎంక్వైరీలు చేశాం కాబట్టి ఇదిగో ఈ సాక్ష్యాధారాల ద్వారా వీళ్ళని దోషులు చేశాము అనుకోవచ్చు. ముందు ఆరోపణ చేసేసి సుబ్బారెడ్డి గారు సుప్రీంకోర్టు కూడా వెళ్ళారు, దీన్ని ఆపాలి, విచారణ ఆపాలని అని నిన్న ఒక జగనోద్ధరణ మూర్తి మాట్లాడాడు. వాడి మైండ్ లేదు. సుబ్బారెడ్డి గారు తన మీద ఎంక్వైరీ ఆపాలని వెళ్ళాడు, అంతేగాని సిట్టు ఎంక్వైరీ మొత్తం ఆపేసేయండి అని. అసలు ఏ ఎంక్వైరీ అయినా ఇంకెవడైనా ఎందుకు వెళ్ళి ఆపుతారంటాడు? నా పాత్ర లేదు మహాప్రభు అనుకుంటారు కానీ అంటే ఈ మాత్రం ఎవడికి గుర్తులేదు అనుకుంటాడు. అంటే మన జగనాల ఉద్ధరణలో పడిపోయి కాస్త మైండ్ని దూరం పెట్టినట్టు. లేకపోతే రోజు యూట్యూబ్లో చూస్తుంటాం, కొన్ని వస్తుంటాయి సజెషన్ వీడియోల్లో, వాళ్ళు కూడా అదే పనిగా ఈ ముత్తుగాడిని పట్టుకొని టార్గెట్ చేయాల్సిన అవసరం లేదు, వాడు బుక్ అయిపోయాడు. ఆ కేసులో ఏమైనా డెవలప్మెంట్ ఉంటే పెట్టుకోవచ్చు, ఊరికి అదే పనిగా అతన్ని టార్గెట్ చేసే ప్రయోజనం ఏముంది? టైం వేస్ట్ చేసుకోవడం లేకపోతే ఆ వ్యూస్ రావు సావు, వాటికి మహా అయితే 1 లక్ష వస్తాయి, ఆ లక్షతో ఏమవుతుంది? ఎందుకు దాని గురించి అంటే ఈ జగనోద్ధరణమూర్తి ఏంటంటే నేనే తురుంకాను, కానీ నేను ఒక విషయం తేటతెల్లం చేయదలుచుకున్నాను. ఏమీ లేని చోట ఆముదపు చెట్టు మహావృక్షంలా కనిపిస్తుంది. అదే కాస్త నిజంగానే ఆముదపు చెట్టు తాడి చెట్టు అంత పెరిగిందనుకోండి, అబ్బో ఇది కూడా చెట్టే కదా, ఏదైనా చెట్టే, దాన్ని మనం ఎలా వాడుతున్నాం అనేదే కదా. ఆముదం తీసి ఆయుర్వేదంలాగా వాడుకోవచ్చు, మర్దనా చేసుకోవచ్చు, ఏమైనా చేసుకోవచ్చు. బట్ ఈ ఏం చేశాడనేది ముఖ్యం. అతను దేనికి వాడుతున్నాడు, చక్కగా ప్రయోజనం వచ్చిందా లేదా, అది పక్కన పెట్టేసి అవతలోడి మీదే బురద చల్లుతా నేను, నా మీద ఎవడు చల్లకూడదు అన్నప్పుడు ఇలాంటివి కూడా భరించాల్సి వస్తుంది. ఏదో లద్దులో అది చేశారా, లద్దులో ఇది చేశారా, ఇక అయిపోయారా, జగన్మోహన్ రెడ్డి నా నెక్స్ట్. అవును, జగన్మోహన్ రెడ్డి నెక్స్ట్. మీరేం చేసినా జగన్మోహన్ రెడ్డి అన్నమాట అది.